ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. శక్తికి రక్తికి ఒక్కడే, భక్తికి ముక్తికి ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే.
జగదీష్, మీ వాళ్ళని ఎక్కడైనా కంట్రోల్ చేసుకున్నానా? ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న జగదీష్, ఎందుకంటే వారు ప్రతి సంవత్సరం కూడా తీసుకోరు, ఇంత అరేంజ్మెంట్ చేసి ఖర్చులు కూడా రేవంత్ కూడా వారే పెట్టుకుంటారు కాబట్టి మనకు కూడా ఎంతో సంతోషంగా ఉంది.
నువ్వు రాయివన్నాను, లేనే లేవన్నాను.
వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
దర్శించే మనసు ఉంటే నీలోనే ఉన్నానన్నావు.
గత పన్నెండు ఇరవై సంవత్సరాల నుంచి కూడా
లోకాల దొర కాదు దొంగవని చాటాను. నా పాపరాసులన్నీ దొంగల్లే దోచుకుపోయావు. శిక్షకు రక్షకు ఒక్కడే, కర్తకు కర్మకు ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే.
తాతగారు వస్తే వారు ఎక్కడా రాజీ పడకుండా అరటి పండ్లతో సహా, సోని ఐస్ క్రీమ్లతో సహా, స్వీట్తో సహా ఎంతో బ్రహ్మాండంగా చక్కగా ఎన్నో రకాల అంటే నిజం ఉంటే చెప్పండి. ఈరోజు ఎంతో ఓపికగా ఇద్దరు ఎమ్మెల్యే గారు, భార్గవ్ గారు ఎంతో చూడముచ్చటగా ఎంత చక్కగా.
వడ్డిస్తారంటే మాకు ఈ రోజు ఎంత సంతోషం.
ఆర్తి తీర్చావు, నా దారి మార్చావు, నా అహంకారాన్ని కాల్చి భస్మం చేశావు.
అందరు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలండి వీళ్ళందరూ.
నా కంటి దీపమల్లి కనిపించి వెళ్ళావు. సుజ్ఞాన జ్యోతులను వెలిగించి కరుణించావు. దేవుడు జీవుడు ఒక్కడే, ధర్మము మర్మము ఒక్కడే, హరుడొక్కడే. శంకరా పురహరా శంభో
ఈరోజు
హర హర మంజునాథ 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 మంజునాథ.
ప్రేమించారు మీడియా మిత్రులందరూ కూడా మీ అందరికీ అందుబాటులో టైం కూడా ఉన్నా లేకపోయినా ఇప్పుడైతే మీ అందరూ కూడా అందుబాటులోకి వచ్చారు కాబట్టి మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎవరైనా ఈ సంవత్సరం మీడియా మిత్రులు వీళ్ళకు ప్రత్యేక స్కీమ్, ఎందుకంటే ఫలానా ఇవ్వాల్సి, ఎందుకంటే మేము షెడ్యూల్ చేసుకోలేదు.
ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే,
పట్టణ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారికి, భార్గవ గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, మన కౌన్సిలర్ శేఖర్ రెడ్డి గారికి కూడా.
ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. శక్తికి రక్తికి ఒక్కడే, భక్తికి ముక్తికి ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. నువ్వు రాయివన్నాను, లేనే లేవన్నాను, దరిశించే మనసు ఉంటే నీలోనే ఉన్నానన్నావు. లోకాల దొర కాదు దొంగవని చాటాను.
మన రైస్ మిల్లర్స్ అధ్యక్షులు గారిని వడ్డించుకుంటున్నారు, తొందరగా రావాలి.
నా పాపరాసులన్నీ దొంగల్లే దోచుకుపోయావు. శిక్షకు రక్షకు ఒక్కడే, కర్తకు కర్మకు ఒక్క.
ఓం శివాయ. మిర్యాలగూడ పట్టణంలోని అతి పురాతనమైన శివాలయం మెయిన్ బజార్ నందు అంగరంగ వైభవంగా రాత్రి శివపార్వతుల కళ్యాణం నిర్వహించడం జరిగింది. దానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం కూడా జరిగింది. అసలు అనుకోని రీతిలో కూడా భక్తులు రావడము, అసలు నిలబడుతుంది కూడా జాగలేకుండా ఉండటం కూడా అసలు వాస్తవం కూడా గతంలో ఈ కార్యక్రమానికి అసలు చేస్తే రెండు వందల మూడు వందల మంది వచ్చే కళ్యాణం ఈరోజు దాదాపు నాలుగు వేల మంది ఐదు వేల మంది భక్తులు తిలకించడం జరిగింది. ఎంతో ప్రశాంతంగా ఓపికతో శివపార్వతుల కళ్యాణం కూడా చూడటం జరిగింది. అలాగే రాత్రి కళ్యాణ మహోత్సవం అయిపోయినాక అందరు కూడా ప్రసాదం పంపిణీ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించిన దాతలు, భక్తులు, గౌరవనీయులు పెద్దలు లక్ష్మారెడ్డి గారు, భార్గవ్ గారు, అందరు కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా సహకరించడం జరిగింది. అలాగే మన ఎస్విటి అగ్రోటెక్ వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మా మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా ఎప్పటికప్పుడు అన్ని మెసేజ్లు ఇస్తూ కూడా మాకు అందరికి కూడా అందుబాటులో ఉంటూ రమేష్ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ ఎలక్షన్ మాకు రైస్ మిల్లర్స్ తరఫున కోఆపరేషన్ చేస్తూ మా రైస్ మిల్లర్స్ కూడా అందరూ సహాయక సహకారాలు అందించడం కూడా జరిగింది. అలాగే ఈరోజు కళ్యాణమైన తెల్లారి కూడా ప్రతి సంవత్సరం కూడా మనం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనేది దాదాపు ఐదారు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పద్నాలుగు కౌంటర్లు వేయడం జరిగింది. పద్నాలుగు కౌంటర్లు కూడా ఎంతో అంగరంగ వైభవంగా చక్కగా పెళ్లి పందిళ్ళనైనా ఒత్తిడి జరుగుతుంది కానీ ఇక్కడ ఏ ఒత్తిడి లేకుండా కూడా అన్నప్రసాద వితరణ తినడానికి భక్తులకు అలాంటి సౌకర్యం కల్పించాం. కాబట్టి అందరికి కూడా పేరు పేరున మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, తిలకించిన ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఓపెనింగ్ అంటే స్టార్ట్ చేయడానికి మా ఎమ్మెల్యే గారు భార్గవ్ గారు రావడం కూడా మాకు ఎంతో విశేషం. అలాగే మాకు అసోసియేషన్ అధ్యక్షులు శ్రీను గారు రావడం, మన రాజేంద్ర గారు గుడిపాటి.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు రావటం, దీనికి విశేషంగా కృషి చేసిన దేవాలయ కమిటీ, అసలు మిర్యాలగూడ నియోజకవర్గంలోనే ఆధ్యాత్మికత భావాన్ని పెంపొందించిన మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు బొత్తుల లక్ష్మారెడ్డి గారి ద్వారానే నిజంగా నేను చూస్తున్న తరుణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాలే కావచ్చు, దైవికమైన కార్యక్రమాలు కావచ్చు, రోజు రోజుకు అవి ఇంప్రూవ్మెంట్ అయిపోతున్నాయి. సరే, అది యొక్క వారి యొక్క అభిరుచికి మనం చేస్తున్న కార్యక్రమానికి తోడై ఇంకా ఇలానే దేదీప్యమానంగా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమాలకు ప్రతిసారి డోనర్స్ కాకుండా నా దృష్టిలో ప్రాంతం ప్రతి దేవాలయానికి శాశ్వత డోనర్స్ ఉండాలి. శాశ్వత డోనర్స్ అంటే ప్రతి నెల కూడా ఎలా అంటే సపోజ్ ఓ పదివేలు పదిహేను వేలు ప్రతి నెల మనం ఏదో ఖర్చుల కోసం వినియోగించుకుంటుంటే ఈ బ్యాంక్ ఈ దేవాలయాలకు కొన్ని దేవాలయాలు కొంతమంది, కొన్ని దేవాలయాలు కొంతమంది, లేదా శక్తి ఉన్న నాలుగు దేవాలయాలకు కూడా ఇవ్వచ్చు. అలా ఆ స్కీమ్లు ఏర్పాటు చేసి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల నేను చూశాను, విశాఖపట్నం అంటే చాలా చోట్ల కూడా దేవాలయాలంటే తప్పకుండా శాశ్వత దాతలు వాళ్ళ ఇష్టం బోర్డు మీద పెడతాము, పెడితే నెలకు ఐదు వేల రూపాయలు ఆ యొక్క బ్యాంక్ ఖాతాకి పడిపోతుంటాయి. దాంతో ఏమైందంటే ఆ రెవెన్యూ పెరిగిపోతుంది, దాంతో వడ్డీ వస్తుంది. ఇవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇటువంటి సూచనలు చేస్తూ ఎవరైనా దాతలుంటే ముందుకు తీసుకొచ్చి పలానా శివాలయానికి ఏమైనా నువ్వు ఒక పదివేలు శాశ్వతంగా ఇచ్చేసేయి, దాని పేరు రాసి పెడతారు అక్కడ అని చెప్పేసేస్తే ఆ విధంగా చేయటం వల్ల ఒక కొత్త స్కీమ్ ఒరవడి వస్తుంది. ఇంకోటి ఏంటంటే నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో మా గంగాధర్ సార్ యొక్క ఆధ్వర్యంలో, ఎందుకంటే వారు వివిధ పెద్దగా ఉండేవారు కాబట్టి ఏ ప్రెసిడెంట్ గారు వచ్చినా కూడా కొన్ని మార్గదర్శకాలు సూచనలు చేస్తుండేవాళ్ళు. ఆ సూచనల ప్రకారం కూడా ఇటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలకు ముందుకు పోయేది. కానీ ఆ రోజులో రెవెన్యూకు ఆ రోజు చైతన్యానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు నూతన జనరేషన్ వచ్చింది కాబట్టి పిల్లలందరూ కూడా ఒకరిని చూసిన దాన్ని ముందుకు పోతున్నారు. నిజంగా నేను అన్న అన్నదాన కార్యక్రమానికి మా అన్నగారు లక్ష్మారెడ్డి సార్ని స్ఫూర్తిగా తీసుకొని నాకు అవకాశం దొరకు ఈ పన్నెండేళ్ల కాలంలో నేను ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ కానీ రాజేంద్ర గారు కూడా తెలుసు, ఎన్నోసార్లు వారి దగ్గర నుంచి మనం చేయడం జరిగింది. సరే, దేవుడి దయ వల్ల అలా కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఇటు కార్యక్రమానికి ఈరోజు చైర్మన్ గారికి కృతజ్ఞతలు. తర్వాత మా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు, ఎప్పుడైనా వారు చైర్మన్ గారే అన్నగారు ఎమ్మెల్యే గారికి, తర్వాత మా వేణుగోపాల్ రెడ్డి గారు చిన్నప్పటి నుంచి.
పట్టణంలో ఈ అత్యంత ప్రాచీనమైన ఈ దేవాలయంలో మొదటి నుంచి కూడా శివ శివపార్వతుల కళ్యాణ శివరాత్రి సందర్భంగా ఏర్పాట్లు ప్రతి సంవత్సరం గత సంవత్సరం కంటే ఎక్కువ ఏర్పాట్లు చేసుకుంటూ వస్తున్నారు. ఇది వాస్తవంగా రాత్రి జరిగిన కళ్యాణం కావచ్చు. ఇప్పుడు జనరల్ మన ఇంట్లో వివాహం జరిగితే తర్వాత విందు భోజనం పెట్టడం సహజంగా అందరి ఇళ్లలో జరిగేది. అదేవిధంగా ఇది అన్నప్రసాదం పేరుతోటి అత్యంత అన్ని స్వీట్స్ కానివ్వండి, హాట్ కానివ్వండి, అన్ని రకాలు పెట్టి దీనికి మొత్తం ఏర్పాట్లు ప్రతి సంవత్సరం చేస్తున్న కుశలయ్య గారికి, వాళ్ళ కమిటీ సభ్యులకి, ఇంకా ముఖ్యంగా గౌరవ శాసన ఎమ్మెల్యే గారు ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి రోజు ఎక్కువ సమయం ఇక్కడ ఇస్తూ, శివరాత్రి రోజు ఇస్తూ, మళ్ళీ తెల్లారి అన్నదాన కార్యక్రమంలో కూడా సుమారుగా రెండు మూడు గంటలు ఇక్కడే ఉండి అందరికీ సలహాలు సలహాలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని గత రెండు మూడు సంవత్సరాలుగా మన వెంకటేశ్వర గారు చాలా చోట్ల ఏ దేవాలయంలో కానీ వాళ్ళ అన్నదానం చేయడానికి ముందుకు వస్తున్నారు. వారికి వారి కుటుంబానికి కూడా ఇదే విధంగా ముందాన్ని ఈ కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గౌర్ శ్రీనివాస్ గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారు, దేశీ శేఖర్ రెడ్డి గారు, నర్సిరెడ్డి గారు, ఇంకా శరత్ గారు, నవీన్ గారు, రాజేందర్ గారు, ఇంకా ముఖ్యంగా కుశలయ్య గారు. వాస్తవంగా ఎవరైనా ఇప్పుడు అంటే జనరల్గా ఒక దేవాలయానికి ఉంటారు, వారు రెండు దేవాలయాలకు కూడా డిఫరెంట్గా ఒకటేమో నిలువు బొట్టు, ఒకటి అడ్డబొట్టు, రెండు కూడా సైమల్టేనియస్గా మెయింటైన్ చేసుకుంటూ రెండు దేవాలయాల్లో కూడా మంచిగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నందుకు వారికి అక్కడ కమిటీ సభ్యులకైనా ఇక్కడ కమిటీ సభ్యులకైనా వా వారికి వాస్తవంగా కొద్దిగా ఒక దీనికి శివరాత్రి ముందు రెండు రోజుల ముందర సిక్కైనా కానీ ఆ దైవ సంకల్పం చేయాలన్న సంకల్పమే ఆ ముందుండి నడిపిస్తుంది. వారికి వారి కమిటీ సభ్యులకు కూడా ముందు ముందు కూడా మీరు కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఎటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి మన స్థానిక శివాలయంలో స్వయంభూగా వెలిసిన మరి అతి పురాతనమైన ఆలయంలో దర్శనాలు మొదలయ్యి మరి అత్యంత వైభవంగా అభిషేకాలు, రాత్రి శాంతి కళ్యాణం కూడా చాలా వైభవంగా అశేష జనవాహిని మధ్య మరి ఎంతో చక్కగా వేదమూర్తులైన పురోహితులు నిర్వహించడం జరిగింది. ఈరోజు దాన్ని పురస్కరించుకొని మరి అన్నప్రసాద వితరణ కూడా శివాలయంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. దీనికి గాను మరి ఎస్విటి ఆగ్రో వాళ్ళు స్పాన్సర్ చేసేసి మరి ఎంత ఖర్చు అయినా కూడా వారు పే చేస్తా అని చెప్పని ముందుకు రావటం అభినందనీయం. మరి మన స్థానిక శాసనసభ్యులు గారు ఈ కార్యక్రమానికి మొదటి నుంచి కూడా ఎంతో చేయూతనిస్తూ మరి వారు ఎప్పటికప్పుడు మరి అన్న బిఎల్ఆర్ గారు మరి దీంట్లో పాల్పంచుకుంటూ ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొనేందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మున్సిపల్ మాజీ చైర్మన్ గారు భార్గవ్ గారు, మరి ఆలయ కమిటీగా చైర్మన్ అయితే దాదాపు శివరాత్రి పది పదిహేను రోజులు ఉందన్న కానించి వారికి ఇదే పని సరిపోతుంది. అటు శ్రీకృష్ణుడిది ఇటు ఇది మరి పట్టణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించడానికి వారు ఎంతో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. అలాగే పట్టణ కాంగ్రెస్ పార్టీ వేణుగోపాల్ రెడ్డి గారు పెద్దలు.
అన్ని కార్యక్రమాల్లో కూడా ఇది ఒక హిందూ అనే హిందూ దేవాలయాలు కాదు, అన్ని దేవాలయాలకు కూడా సమస్త ప్రజానికం అంతా మంచిగా ఉండాలని మనందరం కూడా ఏ దేవుణ్ణి అయితే భక్తి శ్రద్ధలతో పూజిస్తామో ఆ దేవుడు మనందరి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మనకు మనసు ప్రశాంతతను కలిగిస్తాడు. కాబట్టి అటువంటి ప్రశాంతత వాతావరణంలో మన వ్యాపారాలు చేసుకుని వ్యాపార వృద్ధి కలగాలి. సహపంక్తి భోజనాలతోటి మనందరం కూడా ముందుకు పోయినట్టయితే అందరి అభిప్రాయాలతోటి అందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాలు ముందుకు పోతాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సహకరించిన దాతలకి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
మహాశివరాత్రి శివుడు అనగానే ఒక భక్తి భావం ఉప్పొంగుతూ ఉంటుంది. దాదాపుగా హరహర మహాదేవ అనుకుంటూ శివరాత్రిని శివనామ స్మరణతోటి భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున చేయాలని, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి భక్తి భావంతో అదేవిధంగా సేవా భావంతో ఇంకా స్ఫూర్తి పొందుతూ కొంతమంది దాతలు కూడా ఈరోజు ఇక్కడ అన్నదానం నిర్వహిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
తెలియజేస్తూ వీరిని ఈ మన శివాలయానికి శాశ్వత చందాదారులుగా ఎస్విటి గారు చెప్పినట్టుగా వాళ్ళు ఉంటే మాకు మంచిగా అనిపిస్తుంది. అదేవిధంగా మనకు మన మిర్యాలగూడ పట్టణానికి బిఎల్ఆర్ గారి లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎమ్మెల్యే రావటం మనందరికి కూడా అదృష్టం అనే చెప్పుకోవచ్చు. వారు ఎందుకంటే మన తెలంగాణలోనే లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ప్రతి నెల జరగటం అనేది చాలా అరుదుగా, నాకు తెలిసి రెండవ పుణ్యక్షేత్రం అనుకుంటా వాడపల్లి. వాడపల్లి పుణ్యక్షేత్రంలో ప్రతి నెల కూడా మాస లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని స్వాతి నక్షత్రంలో నిర్వహిస్తున్నారంటే ఆ ఘనత మన బిఎల్ఆర్ గారికే చెందుతుంది. ఈ కార్యక్రమాలు ఈ విధంగా మన మిర్యాలగూడ నియోజకవర్గంలో ఈ హిందూ సాంప్రదాయం అనేది రోజు రోజుకి పెరుగుతుంది అంటే దానికి ఒక కారణం మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. వారు.
శివరాత్రి సందర్భంగా మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మన గంగా మన భార్గవ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన టౌన్ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా దేశరెడ్డి శేఖర్ రెడ్డి గారికి, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మా బండారు కృష్ణయ్య గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మినిమం నాలుగు నుంచి ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేయడానికి ఇంతమంది సహకరిస్తూ ఈ యొక్క పండుగ యొక్క ప్రాచుర్యాన్ని పెంచుకునే విధంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అంటే ఐదారు సంవత్సరాలు నేను చూస్తున్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం year by year every year కూడా డెవలప్మెంట్ అవుతూ ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేటువంటి ఈ ప్రాచీన శివాలయానికి వేలాది మందిగా భక్తులు తరలి తరలిరావడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక జన్మదిన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
చాలా చాలా సంతోషంగా ఉందండి. అసలు మా పుష్లయం కులాలు చైర్మన్ అన్నాడు ఒక రెండు మూడు వందల మంది కూడా అన్నదానం ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పటికి ఎవ్రీ ఇయర్ పెరుగుకుంటూ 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 ఇప్పటికి ఆల్మోస్ట్ ఐదు ఆరు వేల మంది వస్తారు. దాంతోడు మా అన్న బిఎల్ఆర్ గారు అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకుంటూ ఎక్కడ పిలిస్తే అక్కడికి ఒక్క నిమిషం లేట్ లేకుండా వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసుకుంటూ ఆలయాన్ని డెవలప్ చేసుకుంటూ పుష్లయాంకులకి అందరికీ ధన్యవాదాలు.